నమస్తే, welcome to editor news. భారతదేశంలో అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. పేరుకు మాత్రం పెద్ద పార్టీనే, కానీ పార్టీ పనితీరు అంతా కూడా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కనుసన్నల్లోనే ఉంటుంది. ఈ విషయం చెప్పడంలో ఏమాత్రం తేడా లేదు. ఒక్క బీజేపీ మాత్రమే సింగ్ పరివార్ చెప్పినట్టు నడుచుకోదు. బీజేపీతో పాటు దాని అనుబంధ సంఘాలన్నీ కూడా సంఘ్ మాటకు కట్టుబడి ఉండాల్సిందే. కొత్తగా పార్టీ రాష్ట్ర అధ్యక్షులను నియమించడానికి తాజాగా కొత్త నిబంధనలను సంఘ్ ముందుకు తీసుకువచ్చింది. సంఘ్ నేపథ్యం ఉన్నవారిని రాష్ట్రాలకు అధ్యక్షులను నియమించాలనే నిబంధన తీసుకురావడంతో బీజేపీ ఢిల్లీ పెద్దలు తలపట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇతర రాష్ట్రాల పరిస్థితిని ఎలా ఉన్నప్పటికీ తెలంగాణలో మాత్రం కొంచెం కష్టంగానే కనబడుతుంది. ఇప్పటి వరకు రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగిన వారిలో కిషన్ రెడ్డి వరకు కూడా సంఘ్ పరివార్లో ఓనమాలు దిద్దిన వారే కావడం విశేషం. ప్రస్తుత రాష్ట్ర బాధ్యతలు నిర్వహిస్తున్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా బాధ్యతల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో పార్టీ పరిస్థితిని చక్కదిద్దలేకపోతున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్ష నియామకం కోసం ఢిల్లీ పెద్దలు కుస్తీ పడుతూనే ఉన్నారు. అధ్యక్ష పదవి కోసం ఎంపీలు రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, ఈటెల రాజేందర్, డీకే అరుణ పోటీ పడుతున్నారు. ప్రస్తుతం బెంగళూరులో ఆర్ఎస్ఎస్ జాతీయ ప్రతినిధి సభ సమావేశం జరుగుతుంది. నిజానికి ఈ కసరత్తు నవంబర్, డిసెంబర్ నెలల్లోనే జరగాల్సి ఉండగా కొన్ని రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికలు ఆలస్యం కావడం, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పార్టీ అగ్రనాయకత్వం నిమగ్నమవడం వల్ల జాప్యం జరిగింది. ప్రస్తుతం జరుగుతున్న కసరత్తులో ఆర్ఎస్ఎస్, బీజేపీ అనుబంధ విభాగాలైన ఏబీవీపీ నేపథ్యం కలిగిన వారికే అధ్యక్ష పదవులు అప్పగించాలని సమాలోచనలు జరుగుతున్నాయి. మరి ఇప్పటికే జరిగిన మండల జిల్లా అధ్యక్షుల ఎన్నికల్లో అధిక శాతం సంఘ్ నేపథ్యం ఉన్న వారికే పటం కట్టారు. ఇప్పుడు రాష్ట్రాల అధ్యక్షుల నియామకంతో పాటు జాతీయ అధ్యక్షుడి నియామకంలో కూడా సంఘ్ ఆదేశాలకే ప్రాధాన్యత లభించిన సందర్భాలున్నాయి. రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను ఈటెల రాజేందర్కు అప్పగించాలనే ఆలోచన కూడా కేంద్ర నాయకత్వానికి వచ్చింది. కానీ ఆయనకు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన బాధ్యతల్లో విఫలమైనారనే అభిప్రాయాలున్నవి. అదేవిధంగా ఆయన మొదట నడిచిన బాట కమ్యూనిస్టు సిద్ధాంతం. ఈ నేపథ్యంలో ఆయనను కొందరు వ్యతిరేకిస్తున్నట్టుగా సమాచారం. అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి వచ్చిన ఎంపీ డీకే అరుణకు ఇస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన సీనియర్ నాయకురాలు డీకే అరుణకు ఇచ్చిన నేపథ్యంలో రాజకీయ గ్రూపులు ఉండవు. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి డీకే అరుణ ఒకే జిల్లా నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆమెకే బాధ్యతలు ఇచ్చిన నేపథ్యంలో సీఎంను రాజకీయంగా ఎదుర్కోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని బీజేపీలో ఒక వాదన వినిపించడం కొసమెరుపు.